హాయ్ అందరికీ నమస్కారం, ఎలా ఉన్నారు? Welcome to SV family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే ఇక్కడ పామాయిల్ తోటకైతే చెరువుకైతే వచ్చేసాము చేపలు పట్టడానికి. ఇక వీళ్ళు ఎన్ని చేపలు పడతారో, ఎవరు కవర్ వాళ్ళకి ఇస్తాను, ఎవరు ఎన్ని చేపలు పడతారో చూడాలి. హాయ్ అండి, మేమైతే బయలుదేరాము. ఎక్కడికి ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తి వ్లాగ్ వస్తుంది, చూసేయండి. చెప్పు చెప్పు, టైం ఉంది, ఇంకా టైం ఉంది, బైక్ నడిపే టైం ఉంది.
ఏంద్ర భరత్, ఎందుకురా డీప్ ఫ్రై చేసుకుని తింటావు?
హాయ్ చెప్పండి,
Hi, bye.
Channel ఏం చెప్పు. Please subscribe.
SV family vlog, my channel.
మేమందరం కలిస్తే ఎలా ఉంటుంది మళ్ళీ ఈ వీడియోలో రచ్చే. వాటర్ అయితే పోస్తుంది మా చెల్లి. ఓ మరిది గారు రండి. ఇంకా అక్కడికి పోయిన తర్వాత ఇంకా మా వాళ్ళు జాయిన్ అవుతారు.
కండవన్న తెచ్చుకోవాలి.
పిల్లలు
ఐషు కండవ పట్టరా అది.
గొడుగు పట్టుకురారు, అది కండ బదులు
గొడుగు ఇంట్లో ఉంది.
వాళ్ళ ముగ్గురు కూర్చోబెట్టినా చాలు మనం
రెయిన్ కోట్ ఉంది, రెయిన్ కోట్ తీసుకెళ్దాం నాన్న దగ్గర.
Nani
Srikanth ఇంట్లో ఉంది.
ఇంకోటి ఎందుకు అక్కడ ఉందిగా గొడుగు ఒకటి.
దివ్య వాళ్ళ ఇంట్లో, దీపిక వాళ్ళ ఇంట్లో ఏం తీసుకెళ్దాం.
మల్లెపూలు చూసినావు, మల్లెపూలు చూసినావు.
ఇటు చూడండి రా ఒకసారి, ఇటు చూడు, చిన్న మారి చూడు, వీడియోకి చూడు.
చూడు.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్ని తమ్ముడు ఫ్రెండ్.
వచ్చాడు ఫ్రెండ్స్, చేపలు పోతున్నాం ఫ్రెండ్స్. మేమంతా ఇలా కలిసేసి చేపలు పోతున్నాం ఫ్రెండ్స్. ఎన్ని చేపలు పడతాయో చూడాలి ఫ్రెండ్స్.
వాతావరణం అయితే సూపర్ అయితే, వెదర్ అయితే మాకు సపోర్ట్గా ఉంది, చాలా చాలా కూల్గా ఉంది.
చల్లగా ఉన్నది. ఇగో మామూలు వలలు కూడా పట్టుకుండు చూడండి.
ఇగో వీడు చూడండి, వలలు తీసుకొని వెనకొస్తండి వీడు నా కొడుకు.
పామాయిల్ తోట అండి. అప్పట్లో మేము ఇళ్ళ చిన్నప్పుడు ఆడుకునేవారం.
డాడీ, మనం అప్పుడు వచ్చినప్పుడు ఈతకాయలు తీసుకొని వెళ్తున్నా.
ఏందమే
అప్పుడు వచ్చినప్పుడు ఈతకాయలు తీసుకొని సపరేట్.
అమ్మాయి కాకులు నాకు వద్దు పట్టట్లే.
హాయ్ ఫ్రెండ్స్,
మా చెల్లి అయితే పెద్ద కవరే తీసుకొని వచ్చింది.
అవును,
జెసికా అదట్టరా.
అసలు చేపలు పట్టే వాళ్ళు ఇక్కడ వీళ్ళు కాదు, అది వెనకొస్తున్నారు ఆ గ్యాంగ్ పట్టేది.
ఇగో చేపల మడుగు ఇదే.
వీళ్ళు అందరు షో చేస్తున్నారు ఇక్కడ.
ఇగో అలుగు చెరువు చేపల మడుగు ఇదే.
డబ్బులు ఇచ్చి పిలిపిస్తున్నాం వాళ్ళని.
మా అమ్మాయి అందులో ఇరుక్కపోయిందండి, కాపాడండి.
హలో చేయండి, అలుగుతాయి.
అయితే హాయ్ చెప్పండి మీరు.
ఓయ్ ఓయ్
పుల్లూరా
మళ్ళీ మీరు పెద్ద అయిన తర్వాత వీడియో చూసుకోవచ్చురా, చిన్నప్పుడు మేము ఇంతే ఉన్నామని.
చౌదరి చెరువు.
హాయ్ చెప్పు.
హాయ్.
మా దేవంశిత మిస్ అయింది ఇందులో,
మా శ్రీకాంత్ నెక్స్ట్ పెళ్లి కొడుకు, సమ్మర్ కల్లా మా శ్రీకాంత్ పెళ్ళి, లవ్ మ్యారేజ్.
అందుకే నోరు మూసుకొని ఉండు బావ దగ్గర. చెప్పు.
ఇగో ఈ పామాయిలు మా శ్రీకాంత్ చిన్నప్పుడు ఇందులో గోళీలు ఆట ఆడుకుంటూ క్రికెట్ ఆడుకుంటూ అప్పుడు గింత గింత ఉన్నాయి.
ఆ వాగుతున్నాడా?
ఇప్పటికి 30 సంవత్సరాలకి చూడండి ఎంత ఇటు పెరిగినాయో. అంతేనా శ్రీకాంత్? అప్పుడు చిన్నగా ఉన్నాయా? ఎన్ని సంవత్సరాలు?
కాదు, మా తమ్ముడిని పక్కనుంటే వాడికి మాటల కరువు అయినాయి.
ఇక రమ్య పొట్ట ముందేశారండి ఈ పామాయిల్. అంటే 35 ఇయర్స్ అవుతుంది.
అటు కాదురా పోయేది రే.
ఏ పాములు
తిప్పి తిప్పి పడితే
అదే.
మరీ అంత కాదు.
షార్ట్ కూడా వీడియో తీయంటే షార్ట్ తీయండి.
అవి తీసుకోవే ముందు.
వేటకు బయలుదేరారు. వస్తుంది అలుగు వస్తుంది.
బావా చెప్పానా లేదా అలుగుంది ఉంది అని?
అలుగులో ఇవాళ ఎంజాయ్మెంట్
అలుగుంది ఉందని చెప్పినా లేదా?
ఉంది. అలుగు వస్తుంది. మా మహేష్ కర్రలు రెడీ చేసిండు. గాలాలే మహేష్. పచ్చాపలే ఉన్నారు కదా మొత్తం.
ఓ బట్టల సంచి ఆడే ఉంది, దానికి డ్రాయర్ వేయడానికి పాయింట్.
ఓ బండి తగిలిచ్చిన
ఏం కాదులే, తావచ్చు ముందు.
పత్తి చేను చూడండి. పత్తి చేనులో ఆ మబ్బులు అయితే పట్టింది. పత్తి చేనుకి వచ్చేసాం. వచ్చిన తర్వాత అదే కొర్రమేళ్ళు బంగారు తీగలు చేపలు పడతాయంట. పత్తి చేను ఇప్పుడే పోతా పిందండి చూడండి. మా ఒక్కొక్కరు మా ఎత్తుంది దగ్గర దగ్గర. పత్తి చేను కూడా ఇప్పుడే.
కొరమేన్లు అయ్యి
ఓ పాడే చేపలు.
అరే తేజు, వాళ్ళు పట్టుకోరా.
వరద ఫుల్గా వస్తుంది.
మరి గాలాలు ఉండదు
వరద ఫుల్గా వస్తుంది.
గాలాలంటే శ్రీకాంత్ అందుకే గాలాలు పట్టరా అన్నాడు.
చూసారు కండి చేపల చెరువుకి వచ్చా. మలుగు ఫుల్లు పోతుంది.
ఇందాకే చూసి చేప ఎగిరిపోయిందో.
వామ్మో అక్క, మనం తెక్కూడదు.
పట్టా పోతారు, ఫుల్లుగా వస్తుంది వరద.
ఏ మామూలు లేదు కదా వీళ్ళు.
ఎలుముండి అగోగో చేపలు ఎదురు నూకుతున్నాయి చూసినావా?
అవును చూసా.
ఎదురు
పులస ఎదురైతే
అటు బాబా నా ఉమ్మల్ ధైర్యం చేద్దాం, దిగితే పైకి
అరే ఏం వద్దురా పాండే.
ఏడు ఆగరు మనుషులు, ఆగరు, కొట్టపోతారు.
అయ్యా నీ వీడియోలో అయినాయా? అయితే పోదాం.
ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్ అందరం. చుడుపడ్డరు ప్రాణాలు.
పోరా, అయితే ఇంట్లో పోయి.
ఆకాశంలో ఉంటుంది చుక్క, కొద్దిసేపు అయితే వీళ్ళ పొట్టలో ఉంటుంది చేప ముక్క. ఈ చేపలు 10 కేజీలు 20 కేజీలు ఒక్కటన్నా రావే బల్ల.
మీరు తీసుకో.
రవ్వలు భలే ఉన్నాయి చల్లగా.
ఇక్కడ చిన్న చేప ఉంది.
నేను కొద్దిసేపు ఉంటే నీళ్ళే వచ్చారు.
నేనే తీస్తాను. ఇంకా చిన్న చేప ఇగో ఇక్కడ కూడా ఉంది. దాని కింద
ఆకాశంలో ఉంటుంది చందమామ.
ఇంటికి వచ్చామంటే ఇక చేపలు అయితే కట్ చేసి క్లీన్ చేస్తున్నారు చేపల్ని. ఇక నెక్స్ట్ ఫ్రై, చేపల ఫ్రై.
ఈరోజు మా వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. నాకు ఎందుకో తడుతుంది వంట డ్యూటీ నాకే అనిపిస్తుంది, తప్పించుకోవాల్సిందిగా. ఈరోజు చేపలు కోస్తుందంటే ఏదో ఉంది, ఏదో ఉంది.
మా రమ్య ప్రీ ప్లాన్ ఉంటుంది.
అదే అదే ఈరోజు ఏదో ఉంది, చేపల డ్యూటీ ఎక్కిందంటే.
బాబా చిన్న చేపలు.
చేపలను అయితే శుభ్రంగా అయితే స్కిన్ లెస్ చేసామండి. స్కిన్ లెస్ చేసి ఇక చేపలను అయితే నీట్గా శుభ్రంగా అయితే కడిగేసాం. కడిగేసి చూడండి ఎన్ని చేపలు అయినాయో. ఇప్పుడు ఈ చేపలన్నిటిని ఇక ఫ్రై.
మొత్తం వేసేసాయి. ఏది? చాలు చాలు.
అల్లం పేస్ట్ వేసి దాంట్లోనైతే ఉల్లిగడ్డ, జీలకర్ర పేస్ట్.
ఏమంటున్నంటే ఉన్నాం మళ్ళీ నైట్ హడావిడికి పోవటం ఎందుకు, పొద్దున్న మనట్లకు 6ంటికి పోండి
పొద్దున్నే ఆడిపోతాం.
అన్న. అన్న ఉన్నారు, ఏం కాదులే అన్న.
ముందుకైతే మనం ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అల్లం పేస్ట్, అలాగే జీలకర్ర, ఆనియన్ కాల్చి జీలకర్ర వేయించి రెండింటిని మిక్సీ పట్టిన పేస్టు, అలాగే ఉప్పు, పసుపు, కారం అయితే కారం లేని కారం అండి, తగినంత అయితే యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తాన్ని ముక్కల్ని ఏం చేయాలంటే మొత్తం ఉప్పు, కారం, పసుపు పట్టేటట్టు కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ముక్కని ఇంకా చేతికి అలా విధంగా మొత్తం పట్టించాలన్నమాట. మసాలాలు పట్టిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రై చేసుకోవచ్చు, కూర కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేస్తున్నాం.
సో చూసారుగా, మొత్తానికి ప్రతి ముక్కకి మనం కలుపుకున్న పేస్ట్ మసాలాలు మొత్తానికి ఒక్కొక్క ముక్కకైతే ఈ విధంగా అయితే మనం అన్నిటికీ పట్టించుకోవాలి. ప్రతి ముక్కకి ముక్కకు పట్టిస్తామంటే మనం వేయించుకున్నా, లేదంటే ఫ్రై చేసుకున్నా, లేదా కూర వండుకున్నా ఆ ముక్కకి మసాలాలన్నీ పట్టిద్ది. కొంచెం టైం ఉంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఒక 5 మినిట్స్ కానీ ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఇంకా ముక్కకన్నది మనకు ఉప్పు, కారం, మసాలాలు బాగా పడుతుంది. ఇంకా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అన్నమాట. మనం కూర వండుకున్నా, ఫ్రై చేసుకున్నా. మా విజ్జి కూడా వచ్చి గంటతో మొత్తాన్ని ఇలా తిప్పుతుంది. తిప్పేసి
ఆడవాళ్ళు మీరు తింటారా?
ఇగో ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఇది ఉందా ఇట్లా ఇట్లా అనేసాను, దాన్ని జస్ట్ కారం అంటిస్తే చాలు లోన అంత గట్టే, ఏం లేదు.
తలకాయలో పెట్టు, కడుపులో కడుపులో కడుపులోకి
ఇగో ఇటు సైడ్ ఉన్నది, ఇంకో వన్ సైడ్కి వేసుకుంటారు.
పేస్ట్ పెట్టు.
ఇగో ఈ పేస్ట్ అంతా తీసుకుంటా అటు సైడ్కి వేసుకుంటే కొంచెం ముక్కకి ఉప్పు పట్టిద్ది. ఈలోపు
దీపికని కూడా రమ్మనిపోయారు పెన్నలగాడు. మంచి మరి దాంట్లోకి ఏమైనా కావాలరా?
ఏ బా భలే చేస్తానుగా మా శ్రీగా. ఒరే ఇట్లా భలే ఉందిగా, కానీ ముక్క ముక్క కాలుతానువా?
గ్రిల్ చేప, అది గ్రిల్ చేప అంటారు అంతేగా, గ్రిల్డ్.
తగ్గితే కౌసు వాసన
అవును
చేపల ఫ్రై.
ఎందుకు లేదు?
ఇప్పుడు చూడు ఎట్ట కొద్దిసేపు అయితే
మీరు ఇప్పుడు పిల్లగాళ్ళకి చూపితే నాకు మాకు మాకు అంటారు.
అయ్యో ఇగో నేను చెప్పింది ఏంటికి?
నువ్వేడ తిను,
లేదా మీరు నువ్వు శాఖ తినిపోండి.
చేపల ఫ్రై
అది ఇంకా కాగనే కావాల తొక్క లోన
ఆడ ఉడికిందా? ఉప్పు పట్టిందా?
మీ అత్తగా తినేది కాదు, వాళ్ళకి పెట్టు, మీ అక్కలకి పెట్టు.
సరిపెట్టు తీయలే.
జిట్టు తీసినవా?
గ్యాస్ పెట్టింగ్ ఒక బండి ఉంటాం, పొయ్యి ఉంటాం, బండి ఉంటాం.
ఇప్పుడు ఆ పొయ్యి మీద ఎంతసేపు పట్టింది చెప్పు, నువ్వు చెప్పు. ఫ్రై చాలా టైం పట్టిద్ది.
ఇవాళ పొద్దున్న దాకా ఇది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SV family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. చూసారు కదండి, ఆల్రెడీ ఫ్రెష్ చేపలు అప్పటికప్పుడు పట్టేసి అక్కడికి క్లీన్ చేసుకొని వచ్చి అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉందంట, ఆల్రెడీ తినేసారు. సో మొత్తం తినేటప్పుడు కూడా బ్లాగ్ చేస్తాము, చూసేయండి. మా మరిది గారు చూడండి పైన అటు చూపెట్టు, మా మరిది అవి వెళ్ళిపోతుంది చూడండి, పారిపోతుంది మా మరిది గారిని చూపెట్టగానే.
నవ్వుతాను, ముసి ముసి నవ్వు నవ్వుతాను.
కానీ ఫ్రై అయితే ఉప్పు కారం అన్ని సరిపోయాయంట, చాలా టేస్ట్ అయితే ఉందంట.
ఒక్క నిమిషం ఆగు, వీడియో చేసిన పెట్టాను.
కానీ ఇంత చేసుకున్న పనులు ఇంతమంది ఉండి హ్యాపీనెస్ ఉండేసరికి పని చేసుకున్న ఫీలింగ్ కూడా రాదు. అందరం సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటున్నా అంతే ఫీలింగ్ ఉంది. కాకపోతే కొంచెం మంది ఇట్లా లోన్గా ఫీల్ అవుతారు, ఇట్లా అని నేను చేసుకోవాలి మేము చేసుకోవాలి. మేమైతే అట్లా ఎప్పుడు అనుకోము, సరదాగా అందరం చేసుకుంటాం, కలిసి అందరం తింటాం, సరదాగా ఉంటాం. ఇక మాకు అలాంటివి ఏమి ఉండవు.
అట్లా అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది ఫ్యామిలీ.
వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత కొంచెం మేము ఎడపెడ పోయినాం. ఇంకో రెండు రెండు మా మధ్యలో రెండు వచ్చినాయి.
కొండలా
మా అన్న చెల్లెల బాండింగ్ వేరు, వీళ్ళిద్దరు వచ్చారు. వాస్తవానికి వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత మా బాండింగ్ ఏమవుతుంది అనుకున్నాం, కాకపోతే మా బాండింగ్ ఇంకా ఎక్కువైంది వీళ్ళిద్దరి వల్ల, బావల వల్ల. బామర్దులు బావలు కలవాలంటే చాలా మందికి టైం పడుతుంది, ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకోవాలంటే టైం పడుతుంది. కానీ వీళ్ళు అట్ట కాదు, యాక్చువల్గా అసలు ఎవ్వరు బావ బామర్దులు అనుకోరు, అన్నదమ్ముళ్ళ లెక్క ఉంటారు. వీళ్ళకి నేనెందుకు చేయాలి, ఆయనకి నేనెందుకు చేయాలి అనేసి ఉండదు. ఇక్కడ అందరూ ఫ్రెండ్స్ లాగా కలిసిపోతారు అనమాట. ఎప్పుడు ఎప్పుడు అలా ఉండదు.
అవతలకి
మీరు అందరూ ఏమవుతారు?
అంతేలే.
బావ బామర్దులు అవరా? మా ఆయన కొడతారు.
మా తమ్ముళ్ళు అందరూ అనాల, ఏతన ఈతన అంటే మాకేమర్థమైంది?
ఎక్కువ మాన్యాయి.
ఆహా, ఆయిల్.
లేదు. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎందుకంటే ఆయిల్ ఏమన్నా ఉంటే ఆయిల్ పీల్చుకుంటుందని మేమైతే పేపర్లో వేసాము. ఇంకేమన్నా ఉన్నా కూడా ఆయిల్ అనేది పీల్చుకుంటుందని. లెమన్స్ ఆనియన్స్ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.
సూపర్. ఘాటు ఘాటుగా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో చూశారు కదండి, మొత్తానికి అయితే చేపల ఫ్రై అయితే అయిపోయింది. అందరం కూర్చొని ఇంకా చేపల ముక్కలు అయితే తలా ఒక ప్లేట్లు వేసుకొని తింటున్నామండి. చాలా టేస్ట్ ఉందండి. సింపుల్గా మనం పట్టుకొచ్చిన చేపలు ఆ థ్రిల్లింగే వేరు. వెళ్ళి ఏటకెళ్ళి చేపలు పట్టుకొని వచ్చి వాటిని రుద్దేసి ఇలా ఫ్రై చేసుకొని తింటే అబ్బా థ్రిల్లింగే వేరు. చాలా హ్యాపీ అనిపించింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.